నమస్తే మిత్రులారా, నా పేరు సురేష్. మన ఛానల్లో ముఖ్యమైన వార్తలతో పాటు అనేక అంశాల మీద సమగ్రంగా లోతుగా విశ్లేషణ చేసి అందిస్తున్నాము. సో మన ఛానల్ మొట్టమొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ బంధువుల చేత కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే వీడియోలో ఉన్న కంటెంట్ మీకు క్లియర్గా అర్థమవుతుంది. nagababu, కొణిదెల nagababu గారు, nagababu గారికి మంత్రి పదవి వచ్చిందని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. I mean నేను కూడా మంత్రి పదవి వచ్చేస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. ఆ మంత్రివర్గంలో ఖాళీ కూడా ఉంచామని చంద్రబాబు గారు ఇచ్చిన సంకేతాలు కూడా అప్పట్లో మనం చూసాం. అయితే ఇప్పటివరకు ఆయన ఎమ్మెల్సీ అయ్యారు, కానీ ఇప్పటివరకు అయితే ఆయనకు మంత్రి పదవి వచ్చిన పరిస్థితి అయితే ఎక్కడా లేదు. వస్తుందా అంటే అది కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అసలు nagababu గారికి మంత్రి పదవి ఎందుకు రావట్లేదు, దానికి అడ్డుపడుతుంది ఎవరు అని మనం చెప్పుకుంటే ప్రధానంగా అడ్డుపడుతుంది ఎవరంటే టీడీపీలో నుంచి కొందరు నాయకులు. దానికి రీజన్ ఏంటంటే nagababu గారిది దుడుకు మనస్తత్వం. అంటే ఆయన ఉన్నది ఓపెన్ ఓపెన్గా చెప్పేసే వ్యక్తి nagababu గారు. ఆయన ఇటీవల మనం పిఠాపురంలో జరిగిన సభ ఒకటి జరిగింది, అప్పుడు సక్సెస్ మీట్ జనసేనది. ఆ సభలో మాట్లాడిన విషయం వల్ల ఎంత కాంట్రవర్సీ అయిందో పిఠాపురంలో మనందరం చూసాం. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఆయన మనస్తత్వం ఎలా ఉండిద్ది, ఆయన ఎలా మాట మాట తీరు ఎలా ఉండిద్ది, ఆయన వ్యవహార శైలి ఎలా ఉండిద్ది. సో ఈ విధంగా nagababu గారికి కానీ మంత్రి పదవి ఇస్తే అది పొత్తుకి కొంత ఇబ్బంది పట్టే అవకాశం ఉంది. అట్లాగే టీడీపీ ఏముందో టీడీపీ మెయిన్ పార్టీ అది డామినేట్ అయ్యే అవకాశం కూడా ఉంది. నాబు nagababu గారి వ్యాఖ్యలు ఆయన ముందు వెనక ఆలోచించకుండా మాట్లాడతారు. సో ఆయనకి మంత్రి పదవి ఇవ్వద్దు అని కొంతమంది టీడీపీలో పెద్ద స్థాయి నాయకులే చంద్రబాబు గారి దగ్గర అట్లాగే నారా లోకేష్ గారి దగ్గర అబ్జెక్షన్ పెడతా వస్తున్నారు. అయితే janasena పార్టీలో క్రియాశీలకంగా nagababu గారు వ్యవహరించారు. సో janasena పార్టీ అంటే అధినేత పవన్ కళ్యాణ్ గారు మాత్రం తన అన్న అంటే అన్నగా కన్నా janasena పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన వ్యక్తిగా nagababu గారికి మంత్రి పదవి ఇవ్వాలి, మన మంత్రి క్యాబినెట్లోకి తీసుకోవాలని చెప్పి janasena నుంచి అయితే అంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి టీడీపీ మీద అంటే చంద్రబాబు గారి మీద ఒత్తిడి అయితే ఉంది. సో ఇటు పార్టీ టీడీపీ పార్టీలో ఇన్నర్గా ఉన్న ఒత్తిడి, ఇట్లా అట్లాగే janasena పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి వస్తున్న ఒత్తిడితో చంద్రబాబు గారు ఏ నిర్ణయం తీసుకోకుండా ఆపేశారు. మామూలుగా మనం చంద్రబాబు గారి గురించి చెప్పుకుంటే ఒక నిర్ణయాన్ని వెంటనే ఆయన తేల్చరు. అది మొదటి నుంచి ఆయన వ్యవహార శైలి అలాగే ఉంటుంది. దాన్ని నాంచి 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 ఎప్పటికో ఒక నిర్ణయం తీసుకుంటారు. సో nagababu గారి వ్యవహారం కూడా ఈ విధంగానే పెండింగ్ ఉండిపోతా వస్తుంది. ఇప్పుడు అసలు nagababu గారికి మంత్రి పదవి వస్తుందా రాదా అంటే మేబీ నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం వస్తుంది, కొంత టైం అయినా కానీ nagababu గారికి మంత్రి పదవి ఇస్తారు ఖచ్చితంగా అని నాకైతే సమాచారం. అంటే వేరే వాళ్ళ ద్వారా నాకు తెలుస్తున్న విషయం అయితే అది. అది ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్టుగా nagababu గారికి మంత్రి పదవి అయితే ఇచ్చే అవకాశం అయితే కనపడతలేదు. అట్లాగే nagababu గారికి మంత్రి పదవి ఇచ్చేటట్టయితే వాళ్ళు ముందుగానే కొన్ని టీడీపీ పార్టీ తరఫున కొన్ని చెప్పే అవకాశాలు ఉన్నాయి. nagababu గారి వ్యవహార శైలి, అట్లాగే మాట తీరు, వ్యవహార శైలి అంటే మాట తీరు మార్చుకోవాలని ఒక్కసారి మంత్రి పదవి ఇచ్చిన తర్వాత nagababu గారి ఏదైనా పార్టీ విషయాలు మాట్లాడాలనుకుంటే ముందు పార్టీల నాయకుల దగ్గర డిస్కస్ చేసుకొని, పెద్ద నాయకుల దగ్గర అంటే janasena గురించి మాట్లాడాలనుకున్నా ఇంకేదైనా పార్టీ మాట్లాడాలనుకున్నా ఆ పార్టీ అధినేత pawan kalyan గారితో డిస్కస్ చేసే మాట్లాడాలి తప్ప ఇష్టారీతిన మాట్లాడకూడదు. పార్టీలు పొత్తు ముఖ్యంగా ఏంటంటే పొత్తుకి డ్యామేజ్ జరగకూడదు. ఈ విధంగా nagababu గారి వ్యవహార శైలి ఉండాలని చెప్పే మంత్రివర్గంలో తీసుకునే ఆలోచన చేస్తున్నారు చంద్రబాబు గారు అని చెప్పి నాకున్న సమాచారం అయితే.